అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే గుంటూరు సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మాకు ఒక ఓపెన్ ల్యాండ్ కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. మొత్తంగా వెయ్యి ఇరవై ఒకటి గజాల ల్యాండ్ అనమాట. సో మనకి ఇక్కడ ఇండస్ట్రీ షెడ్స్కి దగ్గరగా ఉండే ల్యాండ్. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం అరవై తొమ్మిది లక్షల నలభై మూడు వేల ఆర్పీ ప్రైస్గా బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట. ఈ స్థలం ముందు రోడ్డు కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇండస్ట్రీ ప్రాపర్టీస్కి దగ్గరగా ఉంది కాబట్టి మీరు కూడా కావాలనుకుంటే ఇండస్ట్రీ షెడ్స్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మనకి ఆరగ్రహారం బైపాస్కి చాలా దగ్గరగా ఉండే cotton ginning mill back side అయితే ఈ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందనమాట అండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. గజం ఆరు వేల ఎనిమిది వందల చొప్పున సేల్కి వచ్చిందండి. ఫార్టీ ఫీట్ రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇది గుంటూరు సిటీ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరం, గుంటూరు టు కోల్కతా నేషనల్ హైవే నుంచి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. సర్వీస్ రోడ్ నుంచి సుమారుగా రెండు వందల మీటర్స్ లోపలికైతే వెళ్ళవలసి ఉంటుంది. సో ఇది మార్కెట్ వాల్యూ గజం తక్కువలో తక్కువ పదిహేను వేలు పైనే ఉంది. కానీ ఆక్షన్లో మనకి గజం ఆరు వేల ఎనిమిది వందల చొప్పునైతే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనం చూసుకుంటే గూగుల్ మ్యాప్ లొకేషన్ అనమాట. ఇది ఈ రోడ్ అనేది జిన్నింగ్ మిల్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది, కాటన్ జిన్నింగ్ మిల్ అనమాట. ఈ బ్యాక్ సైడ్లోనే మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఎవరైతే లో కాస్ట్లో ఒక ఇండస్ట్రీ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అది కూడా వెయ్యి ఇరవై ఒకటి గజాలన్నమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఓకే అండి, thank you.